చిన్నప్పటి నుంచి పాటలు ఇష్టం, ప్రతిదీ రాసుకుంటాను. నాకు నచ్చిన సంగీతం నచ్చిన, దాని సాహిత్యం నచ్చిన, ఈ నాన్న ద్వారా సాహిత్యం ఒక మంచి క్వాలిటీ సాహిత్యం నాకు ఉండాలని అంటే మామూలు అల్లటప్ప పాటలుగా నా బుక్లో ఎంటర్ అయినాయి అంటే వాటికి వాటికి ఏదో ఒక గుర్తింపు ఉన్నది అని అను అనుకుంటాను అనమాట. అట్లా నా లైఫ్లో మూడు బుక్స్ రాసుకున్నాను. అంటే ఒకటి చిరిగిపోతే ఇంకో బుక్, ఒకటి చిరిగిపోతే, అప్పుడు అన్నీ మాకు ఈ క్యాసెట్స్ ఇవన్నీ ఆన్లైన్ పాటలు లేవు కదా, సో రాసుకోవడమే అలవాటు. చిన్నప్పుడు నాన్న రేడియోలో పాట వస్తుంది, అమ్మాయి పాటలు అమ్మి అని ఎందుకు అనేది అంటే నాన్నకు శరత్ సాహిత్యం బాగా ఇష్టం, దాంట్లో అమ్మి అని అంటారనమాట, బడది ఇది అమ్మి అవన్నీ. అట్లా నన్ను అమ్మి అనేది, అమ్మి బేబీ అనేది. అమ్మి పాట వస్తుంది అనగానే ఊరికొచ్చి పాతది ఎంతవరకు రాశాను డాష్ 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 నింపుకుంటూ పోయేదన్నమాట. అట్లా నాలుగు సార్లు పది సార్లు రాస్తే కానీ ఒక పాట కంప్లీట్ కాదు, దాన్ని మళ్ళీ ఫేర్ చేసుకునేది వేరే. అంత పిచ్చి చిన్నప్పటి నుంచి. అలాంటిది నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నాకు థైరాయిడ్ పెరిగిపోతుంది, గ్లాండ్ పెరిగిపోతుంది, దాని ఇష్టం వచ్చినట్టు పెరిగిపోతుంది, నాకు వాయిస్ శ్వాస ఇబ్బంది అవుతుంది. ఎందుకని చూపించుకుంటే మల్టీనాడ్యులర్ గైటర్ అని చెప్పేసి ఇమీడియట్గా ఆపరేషన్ చేశారు. ఒక వన్ ఇయర్ మాటలు రాలేదు నాకు. ఇంకా అసలు ఏంటి నా లైఫ్ ఇంతేనా, ఎన్నో చేయాలనుకున్న ప్రయోగాలు నా గొంతుతోటి అనుకున్న తర్వాత మేల్ వాయిస్ అంటే కొంచెం జీరగా అలా వచ్చింది. అట్లా ఒక వన్ టూ ఇయర్స్ వచ్చింది. ఆ టైంలో అంతకుముందే నేను ఏం చేశానంటే రవీంద్ర భారతిలో అంటే ట్రైనింగ్ చేశాను. మన మా టీవీలో న్యూస్ రీడర్ ఒక ప్రగతి అని తను క్లాసెస్ పెట్టింది, న్యూస్ రీడింగ్ క్లాసెస్ అనమాట. దాంట్లో నేను ఒక అంటే ఇంట్లో నన్ను ఎవరు గుర్తిస్తలేదు, నాకు కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, నన్ను ఎంతసేపటికి పని పని ఇదే అవుతుందని ఒక విసుగుతోటి పోయి జాయిన్ అయినాను అనమాట. ట్రైనింగ్ తీసుకున్నాను, వాయిస్ ఓవర్ ట్రైనింగ్. కాకపోతే న్యూస్ రీడింగ్కి ఏజ్ అయిపోయింది, వాయిస్ ఓవర్ ఇస్తే ఇవ్వచ్చు అని అన్నారు. టీవీ నైన్లో ఒక fifteen days in house training కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాళ్ళు ఏమన్నారంటే త్రీ షిఫ్ట్స్ పనిచేయాలి కొత్త వాళ్ళు, మిడ్ నైట్ పోవాలి, పొద్దున్నే పోవాలి, సాయంత్రం పోవాలి. సార్ని అడుగుతున్నారు, హాయిగా ఉన్నావు ఇంట్లో, ఏదో ఇంత బాక్స్ పెట్టి ఊరికూరికే బస్సులో ఎక్కుతూ నువ్వు చేయగలవా మిడ్ నైట్ కానీ ఇది కానీ ఒకసారి ఆలోచించుకోని అన్నారు. అయ్యా బాబోయ్ వద్దులే, హాయిగా ఉన్న ప్రాణాన్ని ఎందుకు అంత వద్దులే అని అనుకుని ఉన్నాను. ఉన్నాక ఇంకా అది ఆగనీయదు కదా. ప్లస్ నాన్న ఉచ్చారణ మీద బాగా ఫోకస్ చేసేవాడు. తెలుగు తెలుగు సంస్కృత్, హిందీ మూడిట్లో కూడా నాన్న మంచిది. సో ఆ ఉచ్చారణ నాకు వచ్చింది అనమాట. కరెక్ట్ పలకడము, తెలుగు అంటే ఇష్టము. తెలుగు బిఏలో నేను ఇంట్లో ఉండి డిగ్రీ రాశాను. సో తెలుగు భాషాభిమానం కాస్త ఎక్కువ. ప్రగతి మీడియా లింక్స్లో ఎప్పుడైతే ట్రైనింగ్ చేశానో నాకు వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా ఏ గ్రేడ్ సర్టిఫికెట్ వచ్చింది. అది ఆ రోజు రవీంద్ర భారతిలో ఒకరోజు పెట్టి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద నేను సర్టిఫికెట్ తీసుకున్నాను అనమాట. అది నాకు ఒక ప్రౌడ్ మూమెంట్. అప్పుడు కొంతమంది కవితలు నాకు బాగా అనిపించినాయి ఫేస్బుక్లో చూస్తే. అవి నా వాయిస్తో రికార్డ్ చేసి వాళ్ళకే పంపించాను కొందరికి. అట్లా వాళ్ళు అమ్మ బాగుందమ్మా, చాలా స్పష్టంగా ఉంది, బాగుంది, చాలా మంచి పని చేశారు, నా దాని నా దానికి స్వరం ఇచ్చి మీరు నాకు జీవం పోసారు మళ్ళీ మా మా కవితలకు అది ఇదని రెస్పాన్స్ అయ్యారు. అలా విశ్వ సౌందర్యం అని ఒక నవల, జానపద నవల, తంగళ్ళ శ్రీదేవి రెడ్డి గారని ఆమె ప్రముఖ, అంటే రెడ్డి రాజుల మీద వీళ్ళంతా ఆమె యూనివర్సిటీలో వాటి మీద పరిశోధన చేస్తుంది. మంచి గట్స్ ఉన్నామె అనమాట. తర్వాత ఆమె నవల, జానపద నవల, అది అది స్టోరీ నాకు బాగా అనిపించింది చాలా. అప్పుడు నాన్న తెచ్చినప్పుడు లల్లాదేవి రచనలని చూసేది మేము, ఇట్లా రాజులు అదంతా. మళ్ళీ నాకు అంత గొప్పగా అనిపించింది. మరి ఒక ఎపిసోడ్ ఆమెది నాకు నచ్చి వాయిస్ మొత్తం ఎపిసోడ్ అంతా వాయిస్ ఇచ్చాను, ఇచ్చి ఆమెకు పంపించాను. అబ్బా మేడం చాలా బాగుంది, మీరు కంటిన్యూ చేయండి, నా మొత్తం నా ఎపిసోడ్స్ అన్ని కంటిన్యూ చేయండి అని అన్నది. లేదు మేడం మీరు ప్రొఫెషనల్స్తో చేయించండి, నేను ఊరికే నా సరదా కొద్దీ ఏదో చేసినా కానీ అని అంటే, లేదు లేదు నేను ఇద్దరు ముగ్గురితో ఆల్రెడీ నేను ఇది చేశాను, అడిగాను, వాళ్ళ ఉచ్చారణ కానీ వాళ్ళది మా ఇది యాక్సెస్ కానీ నాకు అంతగా నచ్చలేదు, మీది వాళ్ళ దానికంటే చాలా బాగుంది, మీరు చేయండి, కంటిన్యూ చేయండి అని అన్నది. అంటే నా ఇంట్రెస్ట్ కొద్దీ దాన్ని ప్రతి వారం నేను దాన్ని, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే ఊరికే ఏదో నేను అంటే నేను ప్రొఫెషనల్ కాదు, నాకు తెలియదు ప్రొఫెషనల్గా ఎలా ఇస్తారో కూడా నాకు తెలియదు. నా ఇంట్రెస్ట్ కొద్ది ఏం చేస్తున్నంటే అది మా ఆఫీస్ వాళ్ళకో మా మనవాడికో ఇచ్చి, అరే ప్రింట్అవుట్ ఇరా ఈ వారంది ఇచ్చేస్తున్నా, ఆమె పెట్టగానే వీళ్ళకి ఇచ్చేసి ప్రింట్అవుట్ తెప్పించుకొని నేను త్రీ ఫోర్ టైమ్స్ చదువుతున్నాను దాన్ని.
ప్రాక్టీస్ చేసి.
ఎక్కడ తప్పులు ఉన్నాయో, ఆమె రిపీటెడ్గా రాసిందా, తప్పులు ఉన్నాయా, మరి అవన్నీ ఇమ్మీడియట్గా ఆన్లైన్లో అంటే తప్పులు పోతాయి కదా, అందుకని ముందు త్రీ ఫోర్ టైమ్స్ అది కూడా ఇట్లా ఈ టైంలో ఎవరు లేనప్పుడు బాత్రూంలోకి వెళ్ళి ఏ డిస్టర్బెన్స్ లేకుండా నేను, ప్లస్ నా గొంతు రోజు ఒక తిరిగి ఉండదు, నాది థైరాయిడ్ తీసేశారు కదా, రోజు ఒకరోజు నా ఇటు క్యాన్సర్ అయితేంది, ఇటు థైరాయిడ్ తీసేయడం అయితేంది, హిస్టరెక్టమీ అయితేంది, నా హెల్త్ ప్రాబ్లమ్స్ నాకున్నాయి.
కరెక్ట్.
దానివల్ల ఎనర్జీ రోజు ఒక రకంగా ఉండదు.
అవును.
వారంలో రెండు మూడు రోజులు ఫుల్ యాక్టివ్గా ఉంటే ఓ రెండు మూడు రోజులు డల్ అయిపోతా. సో అవన్నీ చూసుకొని ఈరోజు నేను యాక్టివ్గా ఉన్నానా, ఈరోజు నా వాయిస్ క్లియర్గా ఉందా అని చూసుకొని, ఆ టైంలో వీళ్ళెవరు లేకుండా, నన్ను డిస్టర్బ్ చేసేవాళ్ళు లేకుండా, నాకు ఫోన్లు చేయకుండా అవన్నీ చూసుకునే టైంలోనే నేను రికార్డ్ చేసుకునేదాన్ని. అందుకని అలా చేసి ఆమెకు ఇప్పటి వరకు ఫార్టీ సిక్స్త్ ఎపిసోడ్ వరకు ఆమెకు పెట్టాను. ఆమె వాళ్ళ యూట్యూబ్లో పెట్టుకుంటుంది. ప్లస్ పాడ్కాస్ట్, ఈ రోజులలో బ్రతుకుతున్నాము, కొంచెం కొంచెం ముందడుగు వేయాలి, లేడీస్ అక్కడే ఆగిపోకూడదు, ప్రతిదానికి వీళ్ళ మీద వాళ్ళ మీద ఆధారపడడం కాదు, కొంచెం అప్డేట్ ఉండాలి అన్ని నెట్లో వీటిల్లో అనేది కొంచెం అది ఒకటి. బాగా యూట్యూబ్ చెక్ చేసేదాన్ని, పాడ్కాస్ట్ అంటే ఏంది, తెలుగులో ఎలా ఉంటుంది, దానికి ఏం చేయాలి. ఇంకా నాకు డౌట్ వచ్చిన దగ్గర మా బాబుని అడిగేది. మొత్తానికి సెట్ చేసినాం. చేసి ఇప్పుడు ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు నేను ఇట్లనే రికార్డ్ చేసుకొని ఆ పాడ్కాస్ట్లో కూడా పెడుతుంటాను. ఇట్లా నా లో ఉన్న కోరికని ఏదో ఒకటి చేయాలి. నేను బయటికి పోయి చేసేదాన్ని కాదు, నాకు అంత శక్తి లేదు.
ఇంట్లోనే కూర్చున్న దగ్గర నుంచి నేనేమన్నా చేయగలనా అని చూసి నన్ను నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి. నేనేదో నేను పోతున్నాను అనుకో, రేపు నేను చనిపోయినా ఇంకేదన్నా అయినా కూడా నాకు కొంచెం సొంత గుర్తింపు ఉండాలి, నా ఉనికిని నేను తెలియజేసుకోవాలి, నేను బ్రతికే ఉన్నా అని చెప్పడానికి నేను రోజు ఒకటి ఏదో ఒకటి చేయాలి, కొత్త కొత్తది చేయాలి. తపన. రోజులు ఎన్ని ఉన్నాయో తెలియదు, హెల్త్ ఎప్పుడు ఇస్తుండే. అందుకని కొత్త కొత్తగా ఆలోచించడాలు, కూర్చున్న దగ్గర నుంచి ఏం చేయగలను ఆలోచించి నా ప్రయత్నాలన్నీ అట్లా. అంటే పోయిన కాలుతోటి, ఇప్పుడు నా లింఫెడిమా ఉన్న కాలుతోటే బ్యాడ్మింటన్ ఆడడంతో నాకు గుర్తింపు తెచ్చుకున్నా. ఈ పోయిన గొంతుతోటే మళ్ళీ ఆ పీరియడ్లో, ఆ టూ ఇయర్స్ నాకు వాయిస్ రాని పీరియడ్లో కూడా నేను న్యూస్ లాగా న్యూస్ పేపర్ తీసుకున్నానంటే మొత్తం పెద్దగా బయటికి చదివేదాన్ని అనమాట. ఇంట్లో వీళ్ళు లేనప్పుడు బయటికి న్యూస్ రీడింగ్ ఇది చేసిన కాబట్టి పేపర్ అంతా న్యూస్ రీడింగ్ లాగానే చదివేదన్నమాట. బాగా స్ట్రగుల్ చేశాను నా వాయిస్ కోసం. వచ్చేదేమో ఇంకొంచెం నేను స్ట్రగుల్ చేసిన ఒక ఎయిటీ పర్సెంట్ అయితే వచ్చింది. ఇంకా చాలు, ఈ మాత్రం నడిచినా ఇంకా చాలు అని హ్యాపీ, ఎప్పటికప్పుడు హ్యాపీ నేను.